ఈ రోజే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి 317 జీవోపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయితే అవుతుంది. ప్రభావిత ఉద్యోగుల అభ్యర్థనలతో పాటు డిఎస్సి 2008 ఉద్యోగులపై కూడా చర్చ అయితే చేయబోతున్నారన్నమాట. రాష్ట్రంలో నూతన జోనల్ విధానం అమల్లో భాగంగా ప్రభుత్వం జారీ చేసిన జీవో 317తో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులకు ఉపశమనం కలిగించేందుకు ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం మనకి ఈరోజు భేటీ కాబోతుంది. సాయంత్రం 4 గంటలకు బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో మంత్రులు దుద్దిళ్ల మనకి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు పాల్గొబోతున్నారు. ఇక్కడ ఉద్యోగులు సమర్పించిన వినతులపైనే కాకుండా డిఎస్సి 2008 బాధితుల ఉద్యోగ అవకాశం కల్పించే అంశంపైన కూడా భేటీలో చర్చించనున్నారు. అయితే డిఎస్సి 2008 బాధితులకు ఆంధ్రప్రదేశ్ తరహాలో ఉద్యోగాలు ఇవ్వాలని మార్చి 14న జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారన్నమాట. కేబినెట్ సబ్ కమిటీ అప్పగించగా శుక్రవారం ఈ సమావేశం అయితే మనకి జరగబోతుంది. మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి కీలక జీవోపై ఈ రోజు అయితే మంత్రివర్గ ఉపసంహరణ భేటీ అయితే అవుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.